హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు 1 kg చికెన్తో చిక్కటి గ్రేవీతో చికెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుందండి, కానీ చాలా డెలిషియస్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది రైస్, రోటీ, బగారా రైస్, పూరి, బిర్యానీలోకి అయితే the best combination అండి. ఇప్పుడు 1 kg చికెన్ తీసుకొని శుభ్రం చేసుకొని అందులో కొద్దిగా ఉప్పు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పౌడర్, కొద్దిగా పెరుగు, నిమ్మరసం వేసి బాగా కలిపి ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోవాలండి. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా, టెండర్గా అయితే ఉంటుంది. ఈ కర్రీని స్పెషల్గా ఏదైనా అకేషన్ అప్పుడు, రిలేటివ్స్ వచ్చినప్పుడు, వీకెండ్స్కి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీకి ఫిదా అయిపోతారు. మా ఇంట్లో అయితే ఈ కర్రీని చాలా ఇష్టంగా తింటారండి. ఇది ఇలా మ్యారినేట్ చేసుకొని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగిన తర్వాత 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అందులో కొద్దిగా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఒక 4-5 జీడిపప్పు పలుకులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక థిక్ పేస్ట్ కింద చేసుకోవాలండి. ఇవి మగ్గిపోయిన తర్వాత పక్కకు తీసి చల్లార్చుకోవాలి. అందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసి మగ్గించుకోండి. ఆల్రెడీ మనం చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం తక్కువగా వేసుకోండి. తర్వాత టమాటాలు పేస్ట్ చేసుకోవాలి. ఇందులో కొద్ది కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసి ఫ్రై చేసుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇందులోనే మనం ఒక గంట మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఈ చికెన్ మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల ఇందులో వాటర్ అనేది వస్తుంది. ఇంకా మనం వాటర్ వేయాల్సిన లేదా, వాటర్తోనే చికెన్ ఉడికిపోతుందండి. ఇలా ఒక 80% అయితే ఉడికిపోతుంది. ఉడికిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ముందుగా చేసుకున్న టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా బాగా కలుపుకొని 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇది మగ్గి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేటప్పుడు కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా వేసి కలుపుకోవాలండి. ఇందులోనే ఒక 2 కప్స్ వాటర్ అయితే వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. ఆయిల్ ఇలా సపరేట్ అయ్యింది అంటే మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసి 5 మినిట్స్ ఉడికించుకోండి. అంతేనండి, కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూసారా గ్రేవీ అనేది ఎంత థిక్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. చాలా అంటే చాలా డెలిషియస్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.